263వ డివిజన్ తెల్లాపూర్ గతంలో పంచాయతీగా ఉన్న సమయంలో 5 సంవత్సరాలు, అనంతరం మున్సిపల్ చైర్మన్గా మరో 5 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజాసేవ చేసినట్లు, మంత్రి హరీష్ రావు సహకారంతో తెల్లాపూర్ను రాష్ట్ర రాజధాని మణిహార పట్టణంగా తీర్చిదిద్దామని బీఆర్ఎస్ పటాన్చెరు నియోజకవర్గ నాయకుడు మల్లేపల్లి సోమిరెడ్డి తెలిపారు. కాంగ్రెస్ నాయకులు నిర్వహించిన ప్రెస్ మీట్లో చేసిన ఆరోపణలకు ధీటుగా స్పందించిన ఆయన, తెల్లాపూర్ అభివృద్ధికి బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి పథకాలు నేటికి కళ్లకు కట్టినట్లుగా కనిపిస్తున్నాయన్నారు. పంచాయతీ స్థాయి నుంచి మున్సిపాలిటీ స్థాయి వరకు మౌలిక వసతుల కల్పనలో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకున్నాయని పేర్కొన్నారు. ప్రధానంగా రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, తాగునీటి సరఫరా, విద్యుత్ సదుపాయాలు, పారిశుద్ధ్య నిర్వహణ వంటి కీలక రంగాల్లో గణనీయమైన అభివృద్ధి జరిగిందని తెలిపారు. పట్టణ విస్తరణకు అనుగుణంగా మౌలిక వసతుల ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేయడమే బీఆర్ఎస్ ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. తెల్లాపూర్ను రాష్ట్ర రాజధానికి అనుసంధానమైన ప్రాధాన్య పట్టణంగా తీర్చిదిద్దటమే లక్ష్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వం నిరంతరం పనిచేసిందని, ప్రజల నమ్మకం, ఆశీర్వాదాలతోనే వరుసగా 2 దశాబ్దాల పాటు సేవ చేసే అవకాశం లభించిందన్నారు. అభివృద్ధిని పక్కన పెట్టి రాజకీయ లాభాల కోసం చేసే విమర్శలకు ప్రజలే తగిన సమాధానం ఇస్తారని మల్లేపల్లి సోమిరెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి వచ్చిన మా మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. మేము మొన్న 4వ తారీఖు మరి మాజీ సర్పంచ్ సోమిరెడ్డి గారి పిలుపు మేరకి మరి మేము టీఆర్ఎస్ కార్యకర్తలం అందరం కూడా ఎంఐజీ కాలనీవాసులు, అట్లానే మేము మాజీ కౌన్సిలర్లం, మేము సోమిరెడ్డి గారి దగ్గర రావడం జరిగింది. మరి ఇది కాలనీ సమస్య. మరి ఇన్ని రోజులు తెల్లాపూర్లో ఒక భాగంగా ఉండేది. మరి దీనికి ఏదో విధంగా తెల్లాపూర్లో ఉండేటట్టుగా మరి దీన్ని మనం కృషి చేయాలి. మనం ఇక్కడ ఎంతో కొంత దీనికి రుణపడి ఉన్నాం కాబట్టి అని సోమిరెడ్డి గారికి చెప్పడం జరిగితే, మనము ఒకరోజు రిలే నిరాహార దీక్ష చేపడదామని మాతో చెప్పడం జరిగింది. అదే సందర్భంలో ఒక 4 రోజుల ముందు మరి అక్కడ ఎంఐజీ కాలనీలో మరి సోమిరెడ్డి గారి ఇంటి దగ్గర మేమందరం కలిసి 4వ తారీఖు డేట్ నిర్ణయించడం జరిగింది. అదే భాగంగా 4వ తారీఖు మేము రిలే నిరాహార దీక్ష ట్యాంక్ సెంటర్లో చేపట్టడం జరిగింది. దానికంటే 4 రోజుల ముందు అన్ని ఎంఐజీ గ్రూపులలో అందరూ కలిసిమెలిసి చేయాలనేది ఒక ప్రతిపాదన చేయడం జరిగింది. దానిలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు కాలనీవాసులు అనేది మేము తీర్మానం చేసినాం. దాంతో కూడా మెసేజ్ గ్రూప్లలో పెట్టినాం. 4వ తారీఖు యథావిధిగా మేము ఏదైతే అనుకున్నామో దాని ప్రకారం రిలే నిరాహార దీక్ష మేము చేపట్టడం జరిగింది. ఎట్ the same time Velimela గ్రామం ముత్తంగిలో కలుపుతున్నారు కాబట్టి మేము ఇదే నిరసనలో కూడా వెలిమెల గ్రామస్తులకు కూడా మా కౌన్సిలర్స్, మా శ్రేయోభిలాషులు అందరూ ఉండే వైష్ణవ రామన్న గారు, రవీందర్ గారు, కొమరయ్య గారు, ప్లస్ వాళ్ళతోటి కొంతమంది ముఖ్యులు ఇక్కడ రావడం జరిగింది. అందరూ కూడా దీక్షలో పాల్గొన్నాం.
మా ఉద్దేశం ఒకటే, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రశ్నించడం అనేది తర్వాత సంగతి. కాకపోతే అధికారంలో ఉన్న నాయకులకు మనకున్న కాలనీ తరఫున మనము రిలే నిరాహార దీక్ష చేపట్టడంలో కాలనీ వాసులు కూడా భాగస్వాములు చేసినాం. చేసి మనము వాళ్లకు ఈ కాలనీ తెల్లాపూర్లో ఉండేటట్టుగా వాళ్ళకు మనం మెసేజ్ ఇద్దామనే ఉద్దేశంతో మేము దీక్ష చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా మనం అందరి ఎవరు నచ్చి ఎవరికి ఏ బాధలు ఉంటే మనం అన్ని మాట్లాడినాం. దగ్గరలో ఉంది మరి ఎంఐజీ కాలనీకి తెల్లాపూర్కి రైల్వే ట్రాక్ ఒకటే అడ్డం. సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, బిహెచ్ఎల్ ఉన్నారు, దూరం పోలేరు. కాబట్టి అది మనం నాయకులకు విజ్ఞప్తి చేద్దామనే ఉద్దేశంతో వాళ్ళకి చెప్పడం జరిగింది. దీక్ష అయిపోయింది. దీక్ష అయిపోయిన తర్వాత మరి వాళ్ళ కాంగ్రెస్ నాయకులు మరి ఏమనుకున్నారో ఏ ఉద్దేశంతో వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది సాయంత్రం. ఆ ప్రెస్ మీట్లో వాళ్ళు అసలు ఈ దీక్షకి మనం చెప్పే మాటలకి మనం చెప్పే ప్రశ్నకి జవాబు రాకుండా వాళ్ళు ఏం మాట్లాడుతారో వాళ్ళకి అర్థం కాలే. నేనేమంటున్నా, విద్యుత్ నగర్ కాలనీ భారతీ నగర్లో కలిపిరు, వెలిమెలని ముత్తంగిలో కలిపిరు. నేనేమంటున్నా, మీరు దీనికి తెల్లాపూర్లో కలపడానికి మీ వంతు సహకారం మీరు ఏం చేయగలుగుతారో చెప్పాలి తప్ప ఇప్పుడున్న దీక్షకు సంబంధం లేని విషయాలు ఎక్కడో సోమరెడ్డి అంటే 10 ఏళ్ల కింద జరిపినానికి డెవలప్మెంట్కి చెరువుకి ఈ సందర్భాన్ని ఏం సందర్భం ఉన్నది అంటే మీరు మీ దగ్గర సబ్జెక్ట్ లేక, అంటే మీ దగ్గర ఏ సమాధానం లేక మీకు నచ్చిన విధంగా మీరు డెవలప్మెంట్ అను ఇంకేటను ఇంకోటను ఏదో నచ్చినట్టు మాట్లాడేసారు. మీకేమైనా పొంతన ఉందా? ఒకవేళ పొంతనే ఉంటే మీరు సబ్జెక్ట్ వైజ్ మాట్లాడండి. మీరు అది లేదు మాతోటి అంటే మేము ఉన్నప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీకు దేంట్లో తక్కువ ఇష్టం, ప్రతి విషయంలో మీకు మీ పాత్ర ఉన్నట్టు ప్రతి దానికి సమాచారం ఇచ్చి ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని తీసుకొని మేము ముందుకెళ్ళినాం. ఏ డెవలప్మెంట్ కౌన్సిల్ బాడీ విషయంలో కూడా మీరు ప్రతి ఏది చెప్పినా మీకు సహకరించినాం. మీకు సహకరించలేదన్న ఒక విషయం చూపెట్టండి, కౌన్సిల్ బాడీలో కావచ్చు బయట కావచ్చు ప్రతి విషయంలో. రాజకీయం చేయాలనుకుంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి, ఎన్నో అవకాశాలు ఉన్నాయి, అది వేరే ప్లాట్ఫామ్. కానీ సందర్భం లేని చోట రాజకీయం చేయడం అనేది మీకు ఉత్తమం కాదు. మీ స్థాయి మీరు దిగజార్చుకునే రకంగా మీరు బిహేవ్ చేయొద్దు ఒకటి. రెండోది, కాలనీలో డెవలప్మెంట్ లేదన్నారు. కాలనీలో డెవలప్మెంట్ లేకపోతే మరి అప్పుడు సర్పంచ్ ఉన్నప్పుడు మీరు మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీరు కొద్దిగా చేయొచ్చు. సర్పంచ్ అయినప్పుడు 70% సీసీ రోడ్లు కాలనీలు ఎక్కడి వరకు వచ్చినాయన్ని సీసీ రోడ్లు ఇచ్చిర్రు. ఇవాళ మా బాడీ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లలితా సోమిరెడ్డి గారు ఉన్నప్పుడు కౌన్సిల్ బాడీ అందరూ ఉన్నప్పుడు ఎస్టీ కమ్యూనిటీ హాల్ ఏడికెళ్ళి వచ్చింది, ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఏడికెళ్ళి వచ్చింది, ఓపెన్ జిమ్లు ఏడికెళ్ళి వచ్చినాయి, పార్కుల డెవలప్మెంట్ ఏడికెళ్ళి వచ్చినాయి. అంటే ఇదంతా డెవలప్మెంట్ కాదా? ఊరికే వచ్చి కాంపౌండ్ వాల్స్ ఎవరి పీరియడ్లో కట్టిరు?
సీసీ కెమెరాలు ఎవరు పీరియడ్ పెట్టిరు అంటే కాలనీ ఇవాళ అప్పుడున్న పాపులేషన్ వేరు, ఇప్పుడున్న పాపులేషన్ వేరు. అప్పుడు ఏంటంటే డ్రైనేజ్ సిస్టమ్ అనేది అప్పుడున్నప్పుడు అప్పుడు ఎవరు పట్టించుకోలే. ఇప్పుడు ఏంటంటే వ్యవస్థ డెవలప్ అయింది, మేనేజ్మెంట్ చాలా సీరియస్ అయిపోయింది, షార్ట్ ఫాల్ ల్యాండ్ ఉన్నది. అన్నింటి మూల కారణం మీరే కదా. ప్రతి పనిని ఆపే దాంట్లో ఓపెన్ చర్చ, ఓపెన్ చర్చ, ఓపెన్ చర్చ రండి, నేను వస్తా, మా తోటి కౌన్సిలర్ వస్తారు రండి, ఏడుకు వస్తారు రండి, ఏం మాట్లాడతారు ఓపెన్ చర్చ? డెవలప్మెంట్ మీద ప్రజలకు ఎట్లా ఏ రకంగా మనం న్యాయం చేయాలి, వాళ్ళకి ఏ రకంగా మనం సర్వీస్ చేయాలి, దాని మీద మనం మాట్లాడాలి తప్ప మన వ్యక్తిగత స్వలాభం కోసము మనం ఇంకోటి తప్పు తట్టించి బీఆర్ఎస్ పార్టీని ఏదో బొంద పెడతాం మనం. సోమిరెడ్డిని ఏం చేస్తారు? సోమిరెడ్డి పెద్ద వ్యవస్థనే ఉన్నది, మేమంతా లేమా? ఏం చేస్తారు? ఏం చేయలేరు, ఏం చేయలేరు. మీరు 7 కంటే కాదు, మీరు 100 చేస్తే మేము ఇంకా 150 చేస్తాం. ఆ విషయం అది కాదు. వ్యక్తిగత దూషణలకు దూరం పెట్టి వ్యవస్థ లోపల పబ్లిక్కి మనం ఏ రకంగా దగ్గర ఉంటాం, వాళ్ళకి ఏ రకంగా మనం మేలు చేయగలుగుతాం, వాళ్ళకి ఏ రకంగా మనం సర్వీస్ చేయగలుగుతాం, దాని మీద దృష్టి పెట్టండి. ఎంఐజీ కాలనీ వాసులు బిర్యానీకి అమ్ముడు పోయేటట్లు ఉండే ఇవాళ వన్ సైడ్ అవుతుంది. మరి కాలనీ వాసులు బిర్యానీకి అమ్ముడు పోయి టోకన్లు తీసుకుంటారా? కనీసం మనం మాట్లాడాలి కదా, కాలనీలో ఉంటున్నాము, కాలనీ వాసులు మనం ఒక మెసేజ్ ఇచ్చినప్పుడు ఇది బయటికి పోతుంది. కాలనీలో టోకన్ తీసుకొని మందుకు అమ్ముడు పోతారనే కాలనీ వాసులు అమ్ముడు పోయేటట్టున్నారా? వాళ్ళ ఎంప్లాయీలు వాళ్ళకి ఏమున్నది, ఒక్కొక్కరికి బిల్డింగ్ ఉన్నది, వాళ్ళ కొరకు వాళ్ళు పర్ఫెక్ట్ మంచిగా ఉన్నారు, వాళ్ళ కిరాయిలు వస్తారు, వాళ్ళ వరకు ఆర్థికంగా వాళ్ళకు ఉన్నంత అంటే ప్రశాంతంగా ఉన్నారు. బిర్యానీ టోకన్లకే సపోర్ట్ కొడతారా? ఎవరు బిర్యానీ టోకన్లు సపోర్ట్ కొట్టారు కూడా ఎంఐజీ వాసులే. మరి వాళ్ళు కూడా టోకన్లు తీసుకున్నారా? ఎవరు టోకన్ తీసుకున్నారో పేరుతో సహా చెప్పండి, టోకన్ నంబర్ తీయండి, ఎవరు బిర్యానీ తిన్నారు, ఎవరు టోకన్ తీసుకున్నారు. మాట్లాడే ముందు మన కాలనీ వాసులము మనం టోకన్లు తీసుకొని అమ్ముడు పోయే బాపతి కాలనీల కింద అవసరం రాలే. కాబట్టి ఏదైనా మంచైనా చెడైనా అన్ని కోణాలు ఆలోచించి ప్రజల సమస్యల మీద దృష్టి పెట్టాలి, ప్రజలకు దగ్గరుండి మనం పనులు చేయాలి. ఇప్పుడు మీకైనా అవకాశం ఉంది, మేము చేసినాం ఇప్పటిదాకా, మీరు చేయండి, చేసి చూపెట్టండి. మీరు ఏం చేస్తారో అన్నిటికీ స్వాగతిస్తాం, మీ ఎంబడి మేముంటాం, ప్రతి దానికి తోడుంటాం.
లైట్లు పోతే లైట్లు పోతే లైట్లే వస్తలేవు.
సిఆర్ఎస్ సిసి మన లైట్లు అయితే స్ట్రీట్ లైట్స్, మీరు ఏ లైట్ పోయినా విత్ ఇన్ 5-10 మినిట్స్ లోపల చేపిస్తాం.
బోర్లు బోర్లు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి లచ్చన్న.
ఎన్ని ఏ వార్డు అని సంబంధం లేదు.
బోర్లు మొత్తం పోయినాయి ఎంఐజీలో.
మేము కాలనీలో 5 మంది కౌన్సిలర్స్ ఉన్నా ఏ వార్డు ఆ వార్డు ఈ వార్డు అని తేడా లేకుండా పనిచేసినాం. ఎవ్వరు వచ్చినా మాకు ఈ వార్డు మనది అది కాదు, మనది కాలనీ అంతా ఒకటే అని కొట్టినట్టు. ఇట్లా చెప్పాలంటే ఎంఐజీ కాలనీలో చాలా ఉన్నాయి. కాబట్టి మీరు సబ్జెక్ట్ వైజ్ రాకుండా, అంటే మనం అడిగిన సమాధానానికి ఒకటి, మనం ఇంకో సమాధానం చెప్పి దాన్ని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో, అరే మీరు ఫస్ట్ విద్యుత్ నగర్ కాలనీకి తెల్లాపూర్లో కలపడానికి మీ వంతు మీరు చేస్తారా చేయరా? మీ పాత్ర దీంట్లో ఉంటుందా ఉండదా? గజ్జెప్పండి. పాకిస్తాన్లో అంటే పాకిస్తాన్లో కలుపుతారా? అరే మీరు పని చేసి ప్రజల మన్ననలు పొంది ఓట్లు గెలవండి, మీరు గెలవండి, మీకు ఎవడొద్దంటున్నాం, మేము వద్దంటున్నామా? అంతే తప్ప పనికిరాని రాజకీయాలు అది అట్లా ఇది ఇట్లా, సోమిరెడ్డి గజ్జేసిండు గిజ్జేసిండు అంటే ఆయన మా దృష్టికి తీసుకురావాలి. ఆయన ఏం ఫేస్ చేసుకున్నాడో మాకు తెలియదు. మరి ఇవన్నీ ఇప్పుడు చెప్తున్నాడు, మాకు కూడా తెలియదు, ఇంటెలిజెన్స్ అని పోలీస్ కేసులు అని. కాబట్టి సోమిరెడ్డి కేసు జరిగినా తెల్లాపూర్ బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఆయన వెన్నంటే ఉంటది. ప్రతి దానికి కూడా.
ఖండిస్తాం. అవసరమైతే ఎంత దూరమైనా పోనీకి సిద్ధం, దేనికి భయపడేది లేదు. ఏముంటది, జీవితం ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఇది ఒక్కరికే కాదు, అన్నీ తెలుసు మాకు కూడా, మంచి చెడు ప్రతి ఒక్కరికి తెలుసు, దేనికి కూడా భయపడే ప్రసక్తి ఉండదు. కాబట్టి ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకొని మీరు ప్రజలను ఏ రకంగా మనం సర్వీస్ చేయగలుగుతామో మీరు డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టండి. మేము వద్దంటలే, మా వంతు సహకారం కాదు, మేము గౌరవ మంత్రి గారి దగ్గర రాని సిద్ధంగా ఉన్నాం, గౌరవ ఎమ్మెల్యే దగ్గర రాని సిద్ధంగా ఉన్నాం. ఏ పనైనా కలిసికట్టుగా చేద్దాం, ముందుకు సాగుదాం, ప్రజల దగ్గర ఉండి పనిచేద్దాం, అంతే తప్ప మనస్పార్థాలకి వ్యక్తిగత దూషణలకు పోవడం మంచిది కాదు. ఇకనైనా మార్చుకోండి. కాబట్టి మీరు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.